No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ మీరు ఏవైతే బ్రీడర్స్ చూస్తున్నారో కక్కెర అలాగే రసంగి, ఈ రెండింటికి వచ్చిన అవుట్పుట్ని అయితే మీ ముందుకి తీసుకొని రావడం జరిగింది. బ్రీడర్స్ అయితే చాలా మంచి లైన్కి సంబంధించినగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. గతంలో కూడా బ్రదర్ సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ సేల్ అయిపోవడం కూడా జరిగింది. ఈరోజు ఈ పిల్లలతో మీ ముందుకు రావడం జరిగింది. వీటి తర్వాత పెద్ద పిల్లలు కూడా వస్తాయండి, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను క్లియర్గా వివరిస్తాను ఎన్ని రోజుల పిల్లలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎంత కష్టపడుతుందని చెప్తాను. 20 రోజుల పిల్లలు చూసుకున్నట్లయితే 20 పిల్లలు ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. 20 రోజుల వయసు కలిగిన పిల్లలు 20 పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పారు. 20 పిల్లలు ఉన్నాయి. ఒక్కొక్క పిల్ల ధర 500 రూపాయలుగా పడుతుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. 20 రోజుల పిల్లలు 20 పిల్లలు ఉన్నాయి. ఒక్కొక్క పిల్ల ధర 500 రూపాయలుగా పడుతుందని చెప్తున్నారు. అలాగే 40 రోజుల వయసు కలిగిన పిల్లలు అంటే నెల 10 రోజుల వయసు కలిగిన పిల్లలు 10 పిల్లలు ఉన్నాయి. ఒక్కొక్క పిల్ల ధర 700 రూపాయలుగా పడుతుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. నెల 10 రోజుల వయసు కలిగిన పిల్లలు 40 డేస్ ఏజు, మొత్తం 10 పిల్లలు ఉన్నాయి. ఒక్కొక్క పిల్ల ధర 700 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 700 రూపీస్గా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి 2 మంత్స్ అంటే 60 రోజుల వయసు కలిగిన పిల్లలు 4 ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 800 రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. 2 నెలల వయసు కలిగిన పిల్లలు వచ్చేసి 4 పిల్లలు ఉన్నాయి. ఒక్కొక్క పిల్ల ధర 800 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే అనకాపల్లి దగ్గర బయ్యవరంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అనకాపల్లి దగ్గర బయ్యవరంగా చెప్తున్నారు. సయ్యద్ ఫార్మ్స్ నుండి ఈ కోడి పిల్లలు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. సయ్యద్ ఫార్మ్స్ నుండి ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్ ఇవ్వడం జరిగింది. కావాలనుకున్న వారైతే కాల్ చేసి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.